ఇంకేం కావాలి మీకు?
కొంచెం కండబట్టు చేసుకుంటూ సుఖపడతాడు. ఇలా టేబుల్ మీద కూర్చో.
youtube అంటే మాత్రం పెద్దగా అయితే రీజన్ ఏం లేదండి, కానీ నాకు కొంచెం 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 చిన్న డ్రీమ్ ఉంది. ఆ చిన్న డ్రీమ్ని కంప్లీట్ చేసుకోనికి నేను వేసిన ఫస్ట్ స్టెప్ అనమాట youtube. ఏమేమి చూడొచ్చు అంటే, ఏమేమి తెలుసుకోవచ్చు అంటే మాత్రం ఇది అది
ఎప్పుడు చూడాల్సిన సినిమా అప్పుడే చూడాలి. ఇలా టీజర్లోనే క్లైమాక్స్ చూపిస్తే ఎలా అండి?
చెప్పలేనండి ఖచ్చితంగా. నేను just go with the flow. ఈరోజు ఈ మూమెంట్ మనకి ఏమనిపిస్తుంది, మనం ఏం చేస్తున్నాం అనేది నాకు ఒక మెమరీగా ఉంటుంది అండ్ మీకు ఆ విషయం షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. సో అవన్నీ స్టోర్ చేసుకోనికి ఈ youtube అనమాట. మీతో చాలా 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 కొన్ని వేల లక్షల కబుర్లు చెప్పడానికి కూడా ఈ youtube అనే ప్లాట్ఫామ్ బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి, సో అందుకే.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Hey people, here you can find yourself and relate to yourself. Welcome to my world. If you want to know more about me, just travel with me. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరైతే చాలా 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 హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నాను. ఒకవేళ హ్యాపీగా లేకపోతే మాత్రం don't worry, ఈరోజు మంది కాదు అని ప్రతిరోజు మంది కాకుండా పోదు కదా. So you will become very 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 happy one day.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నేనైతే కొంచెం కొంచెం కొంచెమే బాగున్నా. యాక్చువల్లీ నా మైండ్లో చాలా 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 థాట్స్ రన్ అయిపోతున్నాయి అనమాట.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
నా బుర్ర ఎప్పుడూ ఖాళీగానే ఉండదు, ఏవో ఒకటి ఏవో ఒకటి రన్ అయిపోతూనే ఉంటాయి. ఏంటి, ఏం నడుస్తుంది, ఏం చేయాలి అన్నట్టు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే నా బుర్ర మొత్తం youtube మీదే ఉంది. YouTubeని పీపుల్లోకి ఎలా తీసుకుపోవాలి, వాళ్ళ లవ్ని ఇంకా ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఇంకా ఎంత మంచిగా చేస్తే ఇంకా ఎంత మంచిగా వాళ్ళకి నేను అవుట్పుట్ ఇవ్వాలి, వాళ్ళ లవ్ని రిసీవ్ చేసుకోవడానికి అని చాలా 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 థాట్స్ ఉన్నాయి.
అబ్బా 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 ఆహా అట్టా.
ఫస్ట్ థింగ్, నా కబుర్లు వినడానికి, నా గురించి కొంచెం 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 తెలుసుకోవడానికి ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ thank you. And ఇంకో విషయం, పెద్ద విషయం, మన ఇన్స్టా ఫాలో అవుతున్న వాళ్ళందరికీ, నా గురించి తెలియని వాళ్ళందరికీ నా స్టోరీ చూసి నేను ఎట్లుంటాను, ఈ మాటలు వెనుకున్న అమ్మాయి ఎవరు, అమ్మాయి ఎలా ఉంటుంది అని చెప్పి చూడాలి అనుకుని వచ్చి వీడియో చూస్తున్న మీ అందరికీ thank you thank you thank you thank you thank you so much. ఇన్స్టాలో నా మాటలు విన్న ప్రతి ఒక్కరూ నేను ఎలా ఉంటాను ఏంటి అని చెప్పి తెలుసుకోవాలని చాలా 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 మంది అనుకుంటూ ఉన్నారు కదా. ఆ మాటలు వెనుకున్న అమ్మాయి నేనే, అది నేనే,
అది నేనే, అది నేనే, అది నేనే.
అది నేనే, అది నేనే, అది నేనే, అది నేను.
నిజంగా అండి, ఈ రోజుల్లో ఎవరుంటారు చెప్పండి? ఒక మనిషి గురించి ఏమీ తెలియకుండా, కనీసం తన పేరు, తన ఊరు, తను ఎలా ఉంటుంది అనేది ఏమీ తెలియకుండా కేవలం తన ఆలోచనని అర్థం చేసుకుంటూ, తన ఆలోచనలకి రిలేట్ అవుతూ, మీరు పంచుకోవాలి అనుకొని పంచుకోలేకుండా ఆగిపోయిన విషయాలని తన మాటల ద్వారా మీకు ఇష్టమైన వాళ్ళకి పంచుకుంటూ చాలా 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 ఇష్టపడుతున్నారు నన్ను, చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు. I'm really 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 very grateful for that. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంత లవ్ని నేను బండిల్స్ ఆఫ్ లవ్ని రిసీవ్ చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళ కోసం youtube అనే చిన్ని ప్రపంచంలోకి నేను కూడా వచ్చేసాను. సరే, okay, sorry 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 sorry. First thing, youtube లో కూడా మనల్ని కొంతమంది కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, మన ఇన్స్టా గురించి తెలియని వాళ్ళకి. ఏంటి ఈ అమ్మాయి ఇన్స్టా ఇన్స్టా అంటుంది, అసలు ఏంటి ఈ అమ్మాయి అకౌంట్ అని చెప్పేసి చాలామంది కనిపిస్తూ ఉండొచ్చు, డౌట్ వచ్చి ఉండొచ్చు. సో ఇన్స్టాలో అయితే నాకు hersoulful_voice అనే పేజ్ ఉందండి. అక్కడ కేవలం నా మాటలు, నా ఆలోచనలు మాత్రమే ఉంటాయి. నేను ఎలా ఉంటాను ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. ఒకవేళ మీకైతే నా ఆలోచనలు, నా మాటలు వినాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, go and check it out. ఒకవేళ నచ్చితే మాత్రం నాతో ఉండిపోండి. ఓకే, ఎలా అన్నావు చూసేసాం. ఇంతకీ నువ్వు ఎక్కడి నుండి అని మన
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు. చెప్పు తెలుసు.
ఉండొచ్చు. నేనైతే మాది ప్రాపర్ అంతా ఆంధ్ర. సరే, ఇంతకీ నువ్వేం చేస్తుంటావు అంటే మాత్రం నేను బీటెక్ పాస్డ్ అవుట్ అండి 2022లో. ప్లేస్మెంట్స్లోనే జాబ్ వచ్చింది. చెన్నైలో అయితే ఒక ఎంఎన్సీలో జాబ్ చేస్తున్నా. ఇష్టంగా ఉన్న జాబ్ని చాలా కష్టంగా చేస్తున్నా అనమాట. యాక్చువల్లీ
మన పని మనం చక్కగా చేస్తే దాంట్లోనే self respect.
Currently work from home చేస్తున్నా. హెల్త్ కొంచెం అటు ఇటుగా ఉండే, మంచిగా లేకుండే. ఈ IT కష్టాలన్నీ మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? <laughs> సరే, ఓకే. ఇంతకీ youtube ఏంటి, youtube లోకి ఎందుకు వచ్చావు అంటే మాత్రం youtube కి రావడానికి పెద్ద పెద్దగా ఏం లేదండి, పెద్దగా ఆలోచనలు కూడా ఏమీ లేవు. ఇన్స్టాలో నన్ను ఇష్టపడుతున్న వాళ్ళకి, నా గురించి తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి అందరికీ ఇది నేను, ఇది నా ప్రపంచం, ఇలా ఉంటుంది అని చెప్పి ఈ youtube ప్రపంచంలోకి నా ప్రపంచాన్ని మీతో షేర్ చేసుకొని వచ్చినాను అనమాట. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను, చూద్దాం how it will be అని అనేసి.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా.
నేను ఒక థింగ్ అయితే ఖచ్చితంగా ప్రామిస్ చేయగలనండి. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు ఏదో ఒక మూమెంట్లో మిమ్మల్ని మీరు రిలేట్ చేసుకుంటారు. మిమ్మల్ని మీరు ఖచ్చితంగా అనుకుంటారు, అరే ఇదేంటి ఈ అమ్మాయి నా మాటలనే చెప్పేస్తుంది, నా మనసులో ఉన్న మాటలు ఈ అమ్మాయి ఎలా చెప్తుంది, నా మైండ్ ఏమైనా రీడ్ చేస్తుందా ఈ అమ్మాయి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటారు. ప్రతి ఒక్క అమ్మాయి నాతో రిలేట్ అవుతారు. youtube లో ఏమేమి చూస్తారు అంటే మాత్రం
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
నేనేం ఆలోచించలేదండి ఏం చేయాలో కూడా. Just go with the flow. ఏదైతే చేస్తానో అదే మీకు చూపిస్తాను. ప్రత్యేకంగా దీనికే అని అయితే ఏమీ లేదు. ఈరోజు నాకేమనిపిస్తే అంతే, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. నా కబుర్లు కనుక మీకు నచ్చితే నాతో ఉండిపోండి. ఒకవేళ నచ్చకపోతే నిజమే కదా, ఎవరికి నచ్చుతాం చెప్పండి అంత త్వరగా. నచ్చేంత వరకు నా మీద టైం ఇన్వెస్ట్ చేయండి. ఖచ్చితంగా నచ్చుతాను అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సో నాతో ట్రావెల్ చేయాలి అని అనుకుంటే, నా కబుర్లు వినాలి అని అనుకుంటే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసేయండి. ఆ పక్కనే ఉన్న బ్యూటిఫుల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో that నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్న ప్రతి చిన్న విషయం మీ దాకా రీచ్ అయిపోతుంది. అంతే మరి. ఇంకా ఏదో introduction ఏదేదో చెప్పేసా, ఎట్లయితుందో ఏంటో. లాగ్ అనిపిస్తే మాత్రం ఏమనుకోకండి, don't mind. మళ్ళీ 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 మనం చాలా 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 కబుర్లు చెప్పుకుందాం క్విక్గా. Okay, bye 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 bye.
Encourage new talent, please.
Thank you so much for connecting with me. Lots of love. Saranghae.